Hi friends, welcome to my channel. ఈరోజు కొత్తగా సరికొత్తగా సింపుల్గా టేస్టీగా అలాగే very very healthy recipe meal plate రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేశాను. నైట్ అంతా నానబెట్టిన బ్రౌన్ రైస్కి ఒక గ్లాస్ బ్రౌన్ రైస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకొని ఒక సైడు ఉడికించుకోవాలి. అలాగే చికెన్లో తగినంత సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ అన్నిటిని కూడా చాప్ చేసేసుకుందాం. ఇక్కడ చూపించిన క్యారెట్, క్యాబేజ్, బీన్సే కాకుండా మీరు గ్రీన్ పీస్, పర్పుల్ క్యాబేజ్ అలా ఏదైనా సరే ఏ వెజిటేబుల్స్ అయినా మీరు తీసుకోవచ్చు. బట్ మల్టీ కలర్స్ ఉన్నటువంటి వెజిటేబుల్స్ తీసుకోవడం వల్ల మనకి న్యూట్రిషన్ వాల్యూస్, విటమిన్స్ అనేటివి ఇంకా బాగా అందుతాయి అన్నమాట. బాండల్లో నెయ్యి వేసి చాపుడ్ గార్లిక్ అలాగే జీరా వేసి ఆల్రెడీ చాపుడ్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసాను. జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మనకి ఆల్మోస్ట్ బ్రౌన్ రైస్ రెడీ అయిపోతుంది. అలాగే చికెన్ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత నేనైతే ఒక 5 ఎగ్స్ వేసాను అనమాట. ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ ప్లేస్లో గుగ్గుళ్ళు, తెల్ల గుగ్గుళ్ళు, అలాగే నల్ల గుగ్గుళ్ళు, గ్రీన్ పీస్, ఈ విధంగా బఠానీ ఇవన్నీ కూడా మీరు వేసుకోవచ్చు. ఇంకా ఏదైనా లెగ్యూమ్స్ ఫ్యామిలీకి సంబంధించిన ఏదైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే చికెన్ ప్లేస్లో మనం పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ అయితే అసలు బాయిల్ చేయాల్సిన అవసరమే లేదండి. జస్ట్ మనం అలా కొంచెం నెయ్యి వేసేసి టోస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. టైం సేవ్ చేయడమే కాకుండా ఎప్పుడు తినే రెసిపీ కాకుండా హెల్తీగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఒకవైపు ఏమో బ్రౌన్ రైస్ రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది, అలాగే మనం తయారు చేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని హ్యాపీగా రసంతో పప్పుతో కూడా నంచుకొని తినేయచ్చు. నేనైతే చికెన్లో జస్ట్ హాఫ్ టీ స్పూన్ oil వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేయచ్చు, లేదంటే అస్సలు ఆయిల్ లేకుండా కూడా మనం ఫ్రై చేసుకున్నప్పటికీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల బ్రౌన్ రైస్ అలవాటు లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. బ్రౌన్ రైసే కాదండి, బ్లాక్ రైస్, రెడ్ రైస్, ఏ రైస్తో అయినా ఈ ఐటెంని మనం ట్రై చేయొచ్చు. కొంచెం టేస్ట్ కోసం కొంచెం ధనియా పౌడర్, అలాగే చిల్లీ పౌడర్, కొంచెం గరం మసాలా వేసాను. ఈ గరం మసాలా అనేది ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా లైట్గా వేసాను. జస్ట్ ఈ పౌడర్స్ అన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసి మిక్స్ చేస్తే సరిపోతుంది. ఈలోపు ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రైలో మనం బ్రౌన్ రైస్ని మిక్స్ చేసేసుకుందాం. జస్ట్ అలా బ్రౌన్ రైస్ వేసేసి మరీ హీట్ ఎక్కువసేపు ఫ్రై చేయనీయకుండా మనం మిక్స్ చేసేసుకొని ఎవరికైనా మనం సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు హ్యాపీగా ఒక ప్లేట్లో ఈ బ్రౌన్ రైస్ వేసినటువంటి ఫ్రైడ్ రైస్ని పెట్టి ఈ చికెన్ ఐటెంని పైన పెట్టచ్చు. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ పెట్టేయచ్చు. చూడ్డానికి ఎంత అట్రాక్షన్గా ఉంటుందో తినడానికి అంత టేస్ట్గా ఉంటుంది, నేను గ్యారంటీ. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.